శ్రీయుత గౌరవనీయులైన వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు ఈరోజు పదవీ విరమణ పొందుతున్నటువంటి అధికారులకు మరియు నా తోటి హోంగార్డ్ సోదరికి మరియు సోదరునికి మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అదేవిధంగా ఈరోజు పదవీ విరమణ చెందుతున్నటువంటి వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ యొక్క పదవీ విరమణ కార్యక్రమానికి పోలీసు అధికారులు సమానంగా హోంగార్డులకు కూడా ఇట్టి సన్మానం చేసినటువంటి మా యొక్క దేవుడైనటువంటి మా యొక్క సిపి సార్ గారికి చాలా చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఎక్కడ లేనటువంటి మా యొక్క కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ఏర్పాటు చేసినందుకు మీకు చాలా చాలా రుణపడి ఉన్నాం సార్. మీ యొక్క దయతోని ఈరోజు గతంలో ఏ ఒక్క హోంగార్డు కూడా రిటైర్మెంట్ అయ్యేప్పుడు కన్నీళ్ళతో వెళ్ళే ఆ రోజు, కానీ ఈరోజు మీ యొక్క దయ వలన కొన్ని డబ్బులు చేతిలో పట్టుకొని వెళ్తున్నందుకు మేము ఎంతో రుణపడి ఉన్నాం సార్. అదేవిధంగా మరి ఈ యొక్క పదవి విరమణ పొందుతున్న అధికారులు కానీ మా సోదరులు కానీ ఆయుర ఆరోగ్యాలతో కూడా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఇట్టి అవకాశం ఇచ్చినందుకు అధికారులకు నా యొక్క కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నాను సార్. నమస్తే సార్.